Hi friends, నమస్తే అండి. Welcome to my channel. ఈరోజు మన రెసిపీ ఇడ్లీ దోశల్లోకి అద్దరిపోయే palli chutney చూపించబోతున్నానండి. palli chutney అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి, అందరికీ ఇష్టమే కదా. అయితే నేనైతే ఈరోజు palli chutney rayalaseema స్టైల్లో చూపించబోతున్నాను అనమాట. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా మరి. ముందుగా పొయ్యి వెలిగించి పాన్ పెట్టుకొని దీనిలోకి 1 కప్ పల్లీలను వేసుకోవాలండి. పల్లీల్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని చక్కగా వేపుకోవాలన్నమాట. ఇలా వేపుకోవటం వల్ల పల్లీలు బాగా వేగుతాయి. అంతేకాదు chutney టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుంది. ఇలా వేగిన పల్లీలు ఇక్కడ నేను చూపిస్తున్నాను చూసారా. ఇలా వేగిన తర్వాత నేనైతే ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టి చక్కగా చల్లారి పెట్టుకుంటున్నాను. ఇదే ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకోవాలండి. తర్వాత దీనిలోకి మీడియం సైజు ఫైన్గా చాప్ చేసినటువంటి ఆనియన్ వేసుకుని ఒక్క నిమిషం చక్కగా వేపుకోవాలన్నమాట. ఇలా వేగిన తర్వాత దీనిలోకి నేనైతే 4 ఎండుమిరపకాయలు వేస్తున్నానండి. తర్వాత ఒక కాశ్మీరీ రెడ్ చిల్లీ అన్నది వేసుకుంటున్నాను అనమాట. కాశ్మీరీ రెడ్ చిల్లీ అన్నది పూర్తిగా ఆప్షనల్. అంతేకాదండి, ఇక్కడ ఎండుమిరపకాయలు అనేవి మీరు తినే కారానికి అనుగుణంగా తీసుకోవాలన్నమాట. తీసుకున్న తర్వాత వీటిని కూడా చక్కగా వేపుకోవాలన్నమాట. ఒక్క నిమిషం ఇలా వేగిన తర్వాత దీనిలోకి ఫైన్గా చాప్ చేసినటువంటి మీడియం సైజు టమాటాను కూడా వేసుకొని చక్కగా వేపుకోవాలి. ఇక్కడ టమాటా అన్నది మెత్తగా అయ్యే అంతవరకు వేపుకోవాలండి. ఇలా వేగినటువంటి టమాటాని పొయ్యి అన్నది ఆఫ్ చేసి వీటిని పక్కన పెట్టి చక్కగా చల్లారి పెట్టుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలోకి మనం వేయించుకున్న పల్లీలు, చిన్న చింతపండు, రుచికి సరిపడా ఉప్పు, మనం ముందుగా వేయించుకున్నటువంటి ఉల్లిపాయ, టమాటా, ఎండుమిరపకాయలు కూడా వేసుకొని ఇవి నలగటానికి సరిపడా వాటర్ అన్నది యాడ్ చేసుకొని చక్కగా ఫైన్ పేస్ట్గా చేసుకోవాలండి. ఇలా చేసుకున్నది నేను ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇలా ఉంటుందన్నమాట. రెడీ చేసుకున్నటువంటి చట్నీలోకి మీకు chutney కన్సిస్టెన్సీ ఎలా కావాలో అలా వాటర్ అన్నది యాడ్ చేసుకోవాలండి. నేనైతే ఇక్కడ 3 కప్స్ వాటర్ అన్నది యాడ్ చేసుకున్నాను. ఇలా వాటర్ అన్నది వేసుకుని చక్కగా కలుపుకోవాలి. రెడీ చేసుకున్నటువంటి చట్నీలోకి ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకుని చక్కగా తాలింపు పెట్టుకున్నానండి. ఆ తాలింపు అన్నది ఇక్కడ యాడ్ చేసుకుని చక్కగా కలుపుకోవాలన్నమాట. అంతే ఫ్రెండ్స్, ఎప్పుడూ చేసుకునే palli chutney కాకుండా ఒక్కసారి ఇలా rayalaseema స్టైల్లో palli chutney ట్రై చేసి ఆ ఫీడ్బ్యాక్ని నా కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు కానీ ఈ వీడియో నచ్చితే please like, share, subscribe. Thanks for watching.